హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. పెళ్లి తర్వాత ప్రేమ సిరీస్ని మీరు ఎంతగానో ఆదరించారు, అభిమానించారండి. దానికి చాలా thanks అండి. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కూడా చాలా thanks అండి. పోయినసారి మన పెళ్లి తర్వాత ప్రేమ సిరీస్లో విక్రాంత్ పాపం ప్రేమలో ఓడిపోయినట్టుగా ఫీల్ అయ్యి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అలాగే స్వప్న తన ఊరైన వెంకటాపురానికి వచ్చేసిందండి. ఇప్పుడు ఏం జరుగుతుందో మీతో పాటు నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మన స్టోరీలోకి వెళ్ళిపోదామండి. అయినా కూడా నీకెందుకమ్మా ఈ పనులన్నీ, చక్కగా పట్టణంలో చదువుకుంటున్నావు, ఇలాంటి మోటి పనులన్నీ మాలాంటి వాళ్ళు చేసుకోవాలి, అంతేకాని నీలా పట్నం చదువులు చదివే అమ్మాయిలు కాదు అని చెప్పి కాళ్ళు చేతులు కడుక్కొని స్వప్న దగ్గరకు వస్తాడు నారాయణ. నాన్న, మీకెన్నిసార్లు చెప్పాను, నేను పట్నంలో చదువుకుంటున్నా కూడా మీ కూతుర్నే. అంతెందుకు, రేపు నాకు పెద్ద ఆఫీసర్తో పెళ్ళైనా కూడా అప్పుడు కూడా మీ కూతుర్నే, నేను ఎప్పటికీ మీ కూతుర్నే అని ఎంతో ప్రేమగా అంటుంది స్వప్న నారాయణతో. అవునవును, పెళ్ళికి ముందే ఇలాంటి మాటలు మాట్లాడతారు, పెళ్ళైన తర్వాత నా భర్తే నాకు లోకం, నా భర్తే నాకు సర్వస్వం అని అంటారు బాబాయ్ అని అంటూ అక్కడికి వస్తుంది బిందు. బిందుని చూడగానే నారాయణ కళ్ళలో సంతోషం వస్తుంది. అమ్మా బిందు, ఎలా ఉన్నావు అని అడుగుతాడు ఎంతో ప్రేమగా ఆప్యాయతగా నారాయణ. నేను బాగున్నాను బాబాయ్, మీరు బాగున్నారా అని అడుగుతుంది అంతే శ్రద్ధగా బిందు. ఏదోలే అమ్మా, ఇలా ఉన్నాను. మీ ఫ్రెండ్కి పెళ్లి కుదరగానే తన పెళ్లి పనులన్నీ దగ్గరుండి నువ్వే చూసుకోవాలి అని అంటాడు నారాయణ. అది మీరు స్పెషల్గా చెప్పాలా ఏంటి బాబాయ్, నాకు తెలుసు కదా, నా ఫ్రెండ్ పెళ్లి పనులన్నీ నేనే దగ్గరుండి మరీ చూసుకుంటాను. దీని గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడకండి, నేనున్నాను అన్నట్టు అభయమిచ్చి మాట్లాడుతుంది బిందు. ఇంత పెద్దదానివైనా నీలో ఏమాత్రం కూడా అల్లరి తగ్గలేదు. చిన్నప్పుడు నేను చూసినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావమ్మా అని అంటాడు నారాయణ బిందు వైపు చూస్తూ. బాబాయ్, నేను స్వప్న లాంటి దాన్ని కాదు, పాత చింతకాయ పచ్చడిలా ఉండడానికి. నేను ఈ కాలానికి చెందిన అమ్మాయిని. ఇలాగే ట్రెడిషనల్గా ఉండాలి అనుకుంటే నాకు ఇప్పట్లో పెళ్లి కాదు. నేను కూడా ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకోవాలి. కానీ నేను మాత్రం ఒక డబ్బున్న మంచి అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని అంటుంది తన ఇష్టాన్ని బయట పెడుతూ బిందు. బిందు ఆ మాట అనడంతోనే స్వప్నకి విక్రాంత్ గుర్తొస్తాడు.